అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని మోదీతో భేటీ అయ్యేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. మోదీ, ట్రంప్ మళ్లీ వచ్చే నెలలో బిగ్ షేక్ హ్యాండ్ కోసం రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించి ట్రంప్ స్వయంగా ప్రకటించడం ఆసక్తిగా మారింది. ఫిబ్రవరిలో ప్రధాని మోదీ అమెరికాలో పర్యటించే అవకాశం ఉంది. ఈ పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో వైట్ హౌస్లో భేటీ అవుతారు. మోదీతో వైట్ హౌస్లో భేటీని స్వయంగా వెల్లడించారు ట్రంప్. వచ్చే నెల మోదీ వైట్ హౌస్కొచ్చే అవకాశం ఉందని ట్రంప్ చెప్పారు. మోదీతో ఫోన్ కాల్లో అన్ని అంశాలు సుదీర్ఘంగా చర్చించానని అమెరికా అధ్యక్షుడు చెప్పారు. భారత్తో మాకు మంచి సంబంధాలు ఉన్నాయన్నారు ట్రంప్. అక్రమ వలసదారులను వెనక్కి రప్పించే విషయంలో భారత్ తగిన చర్యలు తీసుకుంటుందని ట్రంప్ చెప్పారు. అంతకుముందు అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్కి ప్రధాని మోదీ ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రెండు దేశాల సంబంధాలపై ఇద్దరు నేతలు మాట్లాడుకున్నారు. రెండు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన విశ్వాసపూరిత భాగస్వామ్యానికి భారత్ కట్టుబడి ఉందని ట్రంప్కు తెలిపారు మోదీ. భారత్ అమెరికా ప్రజల సంక్షేమానికి, ప్రజాశాంతి సౌభాగ్యాల కోసం కలిసి పనిచేద్దామని ట్రంప్కు వివరించారు మోదీ. అయితే ఈ ఫోన్ కాల్ తర్వాత మోదీ అమెరికా పర్యటన గురించి స్వయంగా ట్రంప్ చెప్పడం, వచ్చే నెలలోనే భారత ప్రధాని వైట్ హౌస్కు వస్తారని చెప్పడం ప్రాధాన్యత సంతరించుకుంది.